Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. వెన్న తయారు చేయు కొత్త విధానము, స్వచ్ఛమైన నెయ్యి తయారు చేయడం. చెయ్యి పెట్టక్కర్లేదు, మిక్సీ వాడక్కర్లేదు, ఇలా ఈజీగా వెన్న తీయండి. గిన్నెలు కడగక్కర్లేదు. మనం రోజు పెరుగు మీద తొరక తీసి గిన్నెలో వేసి డీప్లో పెట్టాలి. హాఫ్ కిలో అయ్యాక తీసి బయట పెట్టాలి. ఒక గంట తర్వాత ఇలా గిన్నెలో వేసి గరిటెతో 10 నిమిషాలు గిలకొడితే చాలు, వెన్న వచ్చేస్తుంది. ఆ వెన్న ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో కడగాలి. చక్కగా అదే గిన్నెలో నెయ్యి కాయవచ్చు. మనం కష్టపడే అవసరం లేదండి. ఆ మిక్సీ గిన్నెలు కడిగేది, ఇది ఇందులో వేసి అందులో వేసి గిన్నెలు ఎక్కువైపోతాయండి. అలా అవసరం లేదండి. ఇప్పుడు ఈజీ ప్రాసెస్ అండి ఇది. మనం ఎంత ఎనపూస వేస్తామో అంత నెయ్యి వచ్చేస్తుంది. ఇలా చేసింది మనం శుభ్రంగా ఇలా చేసుకున్నాక ఇదే వెన్న వేరే గిన్నెలో నీళ్ళు వేసి బాగా కడగాలండి. అడుగుని తొరకలు గసి ఉంటే వచ్చేస్తుందండి. చూడండి, సాఫ్ట్గా వచ్చేసింది. 10 నిమిషాలు గరిటెతో తిప్పేటప్పటికి వచ్చేసిందండి. ఇప్పుడు ఇందుట్లో నీట్గా మనం కడిగితే ఏమన్నా గసి ఉంటే అడుక్కు వచ్చేస్తుంది. మనం వెన్న ఎంత వేస్తామో నెయ్యి అలాగే వచ్చేస్తుందండి. అందుట్లో కడిగి ఇందుట్లో కడిగే పని లేదండి. మనం చక్కగా మళ్ళీ అదే గిన్నెలో నెయ్యి కాయొచ్చు. ఈ మజ్జిగ కూడా పారబోసే పని లేదు. అందుట్లో కొంచెం సాల్టు, నిమ్మకాయ పిండుకుని చక్కగా తాగొచ్చు. అవసరమైతే కొంచెం వాటర్ కూడా కలుపుకోవచ్చు. డీప్లో పెడతాం కాబట్టి ఎటువంటి పులుపు రాదండి, కమ్మగా ఉంటుంది. చూడండి, స్మూత్గా వచ్చేసిందండి. గిన్నెలో వేసి అందుట్లో వేసి ఇందుట్లో వేస్తే అన్నీ కడగాలండి. అంత పని అవసరం లేదండి ఇప్పుడైతే. స్వచ్ఛమైన వెన్న రెడీ అయిపోయింది. ఇలా స్టవ్ వెలిగించి పెట్టుకుని ఇలా తిప్పుతూ ఉండాలండి, అడుక్కి అంటుకోకుండా. నాన్ స్టిక్ పాన్లో వేసుకుంటే బాగానే ఉంటుంది, అడుగు అంటది అసలు. తిప్పి పని కూడా అంత ఉండదండి. ఇది మామూలు గిన్నె కనుక తిప్పుతూ ఉండాలి. గిన్నెలు ఎక్కువ అవ్వండి. ఇదే ప్రాసెస్లో చేసామంటే గిన్నెలు ఎక్కువ అవ్వవు.
నెయ్యి మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా ఈ మజ్జిగ పక్కన పెడుతున్నానండి. అది అందుట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం 2 రోజుల వరకు తాగొచ్చండి. అది ఇలా నెయ్యి రెడీ అయ్యాక అందుట్లో ఓ బెల్లం ముక్కేసానండి. కరివేపాకు రొబ్బేసి మరిగించి తీసి ఇప్పుడు వడపోసాను. చూడండి, గసి కొద్దిగా వచ్చిందండి. సూపర్ నెయ్యి, గుమగుమలాడే నెయ్యి రెడీ, పూస పూసలుగా వచ్చింది. నమికా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. Thank you for watching.